జగన్ గారి హామీ మేరకు కనీస జీతాలు. జగన్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిటైర్మెంట్ పెన్షన్ గ్రాట్యుటీ. అంగన్వాడీల కోరికలు, అంగన్వాడీల కోరికలు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల హక్కులు, అంగన్వాడీల హక్కులు అమలు చేయాలి. అంగన్వాడీల హక్కులు, అంగన్వాడీల కనీస వేతనం 26,000, అంగన్వాడీల జీతాలు, జగన్ గారి హామీ మేరకు జీతాలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం retirement pension gratuity, supreme court తీర్పు ప్రకారం రిటైర్మెంట్ పెన్షన్ గ్రాట్యుటీ. అంగన్వాడీల కోరికలు అమలు జరపాలి. అంగన్వాడీల కోరికలు, అంగన్వాడీల కోరికలు, అంగన్వాడీల ఐక్యత.
ఖబర్దార్ అధికారులారా, సచివాలయాలారా, మా పని మీరు చేయండి. మా అంగన్వాడీ బిడ్డకి ముక్కు తొడవండి, మా అంగన్వాడీ బిడ్డ లెట్రిన్కి వెళ్తే నీళ్ళు పోయండి, మా అంగన్వాడీ బిడ్డకి కడుపులు వస్తే కడుపు నొప్పి వస్తే ముద్దు తొడవండి అని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఆ రకంగా మీరు ఎవరైనా వస్తే డ్యూటీలు చేస్తే దమ్ము ధైర్యం సచివాలయ ఉద్యోగులకైనా వాలంటీర్లకైనా వచ్చి ఆ పని చేయగలిగితే మేము కూడా మీకు శభాష్ అంటాం. కాబట్టి వాళ్ళు చేసే పని అది. అంగన్వాడీలు ఏం చేస్తున్నారు అంటే చాలా మంది అంటున్నారు అంగన్వాడీ స్కూల్లో పిల్లలు లేరు, అంగన్వాడీలు ఏం చేస్తున్నారు. అంగన్వాడీ చేసే పని అదే. ఇవాళ అమ్మ పెట్టలేని ముద్ద అంగన్వాడీలు ఆయాగా వంట పెట్టి వండి నూర్చి పిల్లాడికి లాలన పాలన చేసి ఆడించి పాడించి పొద్దున 8 గంటలకు వచ్చే పిల్లాడిని సాయంత్రం 4 గంటల వరకు ఆడించే వాళ్ళు అమ్మలు ఎవరున్నారంటే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో అంగన్వాడీ తల్లులు. కాబట్టి అటువంటి తల్లుల్ని మీరు నిర్లక్ష్యం చేస్తే మీరు కూడా గత ప్రభుత్వాల్లో పట్టిన గతే మీకు పడుతుంది. అది కొని తెచ్చుకోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికి మీరు అన్ని చాలా మందికి అన్ని చేసామంటున్నారు, మీరు కూడా చెబుతున్నారు కదా, అన్ని నియోజకవర్గాల్లో అన్ని యాత్రలు చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు నా వాళ్ళు, నా కన్న బిడ్డలని చెబుతున్నారు కదా. అంగన్వాడీ 1,00,000 మంది కుటుంబాల్లో ఎస్సీలు ఉన్నారు, లక్షలాది కుటుంబాల్లో బీసీలు ఉన్నారు, లక్షలాది కుటుంబాల్లో ఎస్టీలు ఉన్నారు, లక్షలాది కుటుంబాల్లో మైనార్టీలు ఉన్నారు. కాబట్టి నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి నేనే దిక్కుంటున్నావు. ఆ దిక్కు లేని వాళ్ళందరూ అంగన్వాడీ లక్షలాది మంది కుటుంబాల్లో ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీరు కోరుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ నిర్ణయాన్ని అంగన్వాడీలకు అమలు చేయండి. అప్పుడు మీరు సార్థకం ఏర్పడుతుంది తప్ప మీరు బెదిరింపులు చేసి అంగన్వాడీలో డ్యూటీకి వెళ్ళకపోతే తీసేస్తా ఉన్నారు. ఒకసారి టచ్ చేసి చూడండి, అంగన్వాడీ తీసేసి చూడండి, ఏం జరుగుతుందో తెలుసు చరిత్రలో. తమిళనాడు జయలలిత 1,00,000 మంది ఉద్యోగాలు తీస్తే 30 రోజుల్లో కోర్టుకు వెళ్ళి ఉద్యోగాలు జరిగిన చరిత్ర భారతదేశంలో ఉంది. కాబట్టి ఉద్యోగులతో పెట్టుకోవద్దని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మీకు అంగన్వాడీలో సమ్మెలంటే సెలవులు ఇస్తారా? మేము కూడా సవాల్ చేస్తున్నాం. మేము సమ్మె విరమించడానికి మీ ప్రయత్నం చేస్తే మేము కూడా సెలవులు తీసుకుంటాం. కానీ సమ్మెలో ఉన్న ఒకటే, సెలవులు తీసుకున్నా ఒకటే. కాబట్టి మీ అదిరింపులు బెదిరింపులు లొంగే శక్తి అంగన్వాడీలకి సిఐటి కొత్త కాదు. అనేక రాష్ట్రాల్లో పోరాటాలు చేసిన అనుభవం సిఐటి ఉంది. కాబట్టి ఈ పోరాటాలు విజయవంతం కావాలని చెప్పి పౌర సంఘంగా కోరుకుంటూ మీరు చేస్తున్న.
సీఎం గారు దృష్టిలో పెట్టి పరిష్కరిస్తామన్నారు. అంటే ఈ సమస్యలన్నీ 18 రోజులు బట్టి సీఎం గారికి తెలియవా? లేకపోతే వీళ్ళని చర్చలు పిలిచిన విషయం కూడా ఈ ఎమ్మెల్యేలకు తెలియదా? అంటే ఎమ్మెల్యేలు ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు నిద్రావస్థలో ఉన్నారన్నమాట. ప్రజా సమస్యలు పట్టకుండా ఏదో వాళ్ళు కనపడినప్పుడు, వీళ్ళు రోడ్డు మీద కనపడినప్పుడు వచ్చి మీ సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తామంటే కనీసం ఇవాళ 18 రోజులుగా వీళ్ళు నిరసన తెలియజేస్తా ఉంటే కనీసం ఇప్పటికి 5-6 సార్లు చర్చలకు పిలిచారు. కానీ చర్చలు సఫలం కాలా. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మనం చేస్తున్నాం, నువ్వు 26,000 ఆ రోజు ఇస్తాను వాగ్దానం చేశావు, ఇవాళ లోటు బడ్జెట్లో ఉంది, కనీసం ఒక 5,000 పెంచుతానో 10,000 పెంచుతానని చెప్పి కనీసం మాట కూడా అనకపోక చాలా దురదృష్టకరం. మీకు జీతాలు పెంచలేమని చెప్పి చెప్పటం. ఇంతవరకు ముందు ఏ ప్రభుత్వాలైనా సరే ఆడపడుచులను రోడ్డు మీద తీసుకొచ్చి కన్నీళ్ళు పెట్టిన ప్రభుత్వాలు ఎయ్యి కూడా నిలబడలేదు, చరిత్రలోనే లేదు. ఇవాళ ఈ 1,07,000 మంది ఆడపడుచుల యొక్క వీళ్ళు కూడా అంతా కూడా కన్నీటి సముద్రంతో ఇవాళ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు అన్నీ కూడా దిగమింగుకుని గొంతులో ఒక ఆడపడుచు రోడ్డు మీదకి వచ్చి ఆర్తనాదం చేస్తుందంటే దాని వెనకాల ఎంత బాధ ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు చెప్పావు అంతా నా ఆడపడుచులని, కానీ ఇవాళ ఈ ఆడపడుచులకు నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తక్షణం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి వీళ్ళని పిలిచి వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చకపోతే ముందు ముందు మీరు ఈ మహిళా శక్తి ముందు సమాధి కాక తప్పదు. అట్లాగే మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అంగన్వాడీల పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.